Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి శ్యామల నవరాత్రులు రెండవ రోజు. సో ఈసారి నేను అఖండ జ్యోతి అయితే ఏం వెలిగించలేదు, కొంచెం వేరే పనులు ఉన్నాయి, ఊరికి వెళ్ళేది ఉంది, అందుకని చెప్పేసి అఖండ జ్యోతి పెట్టలేదు. అఖండ జ్యోతి పెట్టామంటే కనుక పొలిమేర దాటకూడదు అని చెప్పేసి నాకు తెలిసిందనమాట, అందుకే ఎందుకు అని చెప్పేసి పెట్టలేదు. కానీ ఉదయం ఐదుకంతా అమ్మకు పూజ అయితే చేసేసుకుంటా. అసలు ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ టయానికి పూజ అయిపోతే మనసు భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఎక్సర్సైజ్ చేసేసుకొని న్యూట్రిషన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేస్తాను. చాలామంది వస్తారండి ఉదయం, ఏదో ఒక హెల్త్ మంచిగా చేసుకున్న వాళ్ళనమాట ప్రతి ఒక్కరూ కూడా. సో కాబట్టి ఇక్కడ ఉన్నంతసేపు మనకి ఇంట్లో ఉండే వర్కులు కానివ్వండి, మైండ్లో ఎలాంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఉంటుంది. సో ఫస్ట్ బయట రిజిస్ట్రేషన్ అయితే చేయించుకొని లోపలికి అయితే ఎంట్రీ ఉంటుందన్నమాట. సో మనకి టోకన్స్ ఇస్తారు, ఆ టోకన్స్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత మేడం అయితే మనకి ఫుడ్ గురించి రోజు ఒక టాపిక్ గురించి చెప్తూ క్లాస్ చెప్తూ ఉంటారు. అలాగే వచ్చినటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారనమాట. సో మేమైతే ఇలా కూర్చొని తాగుతూ మేడం చెప్పేది వింటూ ఎంజాయ్ చేస్తాం. ఆ తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా షాప్కి అయితే వచ్చాను. సో కుచ్చుల మిషన్స్ అడుగుతూ ఉన్నారు, మీ దగ్గర ఇప్పుడు ఉన్నాయా అవైలబుల్గా అని చెప్పేసి. మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి. సో ఈ మధ్య నేను వీడియోస్ సరిగ్గా పెట్టినందువల్ల చాలామంది కుచ్చుల మిషన్స్ లేవనుకుంటున్నారండి. లేదు, కుచ్చుల మిషన్స్తో పాటు మగ్గం మంచాలు కూడా మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. కావాలన్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఈ నంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే కుచ్చుల మిషన్స్ మీకు ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. అలాగే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, ఇది గమనించాలి. సో ఈ కుచ్చుల మిషన్ ఒక్కటి ఉండటం వల్ల ఎన్ని రకాల చీరలు వచ్చినా ఎన్ని రకాల డిజైన్స్కైనా ఈజీగా థ్రెడ్ అన్నది మనం చుట్టుకోవచ్చు. అలాగే ఇలా గమ్ పెట్టేసి ఒక్కసారి థ్రెడ్ మొత్తం చుట్టుకున్నాక రెండు భాగాలుగా చేసుకున్నాము అంటే కనుక ఎన్ని చీరలకు వేసుకున్నా అలుపు రాదనమాట, ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి కస్టమర్ది చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మాత్రమే వేయించుకున్నారు. హ్యాండ్స్కి వచ్చేసి వాళ్ళు ఓన్లీ బార్డరే ఉంది, బార్డర్కి వద్దు అక్క అని చెప్పేసి అన్నారనమాట. సో కాబట్టి హ్యాండ్స్కి వేయలేదు. డిజైన్కు అక్కడక్కడ కూడా మనకి బూటీస్ అనేవి వచ్చాయి. కొన్ని డిజైన్స్కి బూటీస్ వస్తాయి, కొన్ని డిజైన్స్కి రావు. ఒకవేళ రాకుంటే కనుక కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి బూటీస్ కావాలి అంటే వేరే డిజైన్లో అయినా కూడా మనం సెట్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మగ్గం వర్క్, కట్ వర్క్ డిజైను చాలా బాగా వచ్చింది. అండ్ టజిల్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, భలే ఉంది డిజైన్ అయితే. సో చాలా రోజులు అవుతుంది మీకు ఇలా చూపించక, చూపించేద్దాము అని చెప్పేసి వీడియో తీపించాను అనమాట. సమ్రీన్ అయితే తీసింది ఈ వీడియో. ఈ డిజైన్ ఎలా ఉందన్నది చెప్పటం అసలు మర్చిపోకండి. కింద హ్యాండ్స్కి వచ్చేసి బ్లౌజ్ పీసే ప్యాచ్ లాగా వేయించాను అనమాట. ప్లెయిన్ పైన బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి బ్లౌజ్ పీస్కి ఫస్ట్ వర్క్ వేయించి దాన్ని జాయిన్ చేసామన్నమాట. కింద జాయిన్ చేసి పైన వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ బార్డర్ని అలాగే అటాచ్ చేసాము. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండ్ ఫ్రంట్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మొత్తానికైతే కనుక ఇది మొత్తం కూడా కర్దానాతో థ్రెడ్ వర్క్తో వచ్చినటువంటి వర్క్ అనమాట. చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ మనము యాజ్ యూజువల్ ఒక సైడే వేసుకుంటాం కాబట్టి ఇంకొక సైడ్ నార్మల్గానే ఉంటుంది. సో ఈ బీడ్స్ వచ్చేసి చాలా షైనింగ్గా ఉన్నాయి. యాక్చువల్గా వీడియోలో కన్నా కూడా రియల్గా చాలా బాగా కనిపిస్తుంది బ్లౌజు. వీడియోలో కొంచెం నాకు కలర్ ఏదో డల్గా కనిపిస్తుంది కానీ రియల్గా చాలా బాగుంది. కస్టమర్ అయితే ఫుల్ సాటిస్ఫై అయ్యారు ఈ blouse customer. At the same time ఇది ఇంకొక బ్లౌజు. ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేసి మనకి పాట్ వస్తుంది అండ్ అలాగే డైమండ్ షేప్లో వస్తుంది అనమాట. మొత్తం జర్దోజీ బూటీస్. సో కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి మనము ఇలా డిజైన్ అయితే చేపించాము. వాళ్ళకి జర్దోజీ బూటీస్ కావాలి అని చెప్పేసి అయితే అన్నారు. సో అందుకే జర్దోజీ బూటీస్ అయితే వేయించాను. ఇది పట్టు క్లాత్ ప్లెయిన్ తీసుకున్నారండి. యాక్చువల్లీ దీని కాంబినేషన్ వచ్చేసి ఎల్లో కలర్ శారీ మీదకి ఇది తీసుకున్నారు. నేను వీలైతే ఇక్కడ ఫోటో యాడ్ చేస్తాను, శారీ ఫోటో ఉంటే కనుక. ఎల్లో శారీ మీదకి కాంట్రాస్ట్గా వీళ్ళు గ్రీన్ తీసుకున్నారనమాట. సో నేను ఇక్కడ ఎల్లో శారీ మీదకి గోల్డ్ కలర్ జర్దోసి అయితే మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా ఇలా సెట్ చేశాను. సో ఎలా ఉంది ఈ డిజైన్ అన్నది కూడా కామెంట్ చేయండి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ నెక్, కొంచెం లీఫ్ లాగా తెప్పించాను అనమాట. మనకి రౌండ్ నెక్ కాకుండా కొంచెం లీఫ్ మోడల్లో తెప్పించాను. సో అలాగే చాలామంది కంప్యూటర్ missions′ గురించి అడుగుతూ ఉన్నారు. కంప్యూటర్ missions′ ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ తీసుకుంటే మనకి క్వాలిటీ బాగుంటుంది, అలాగే మిషన్కి ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి సర్వీసింగ్ ఎక్కడ బాగుంటుంది, ఏ ఏ ట్రా ఏమంటారు టెక్నీషియన్స్ అయితే మనకి బాగా చేస్తారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు ఇందులో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. అలాగే ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్. ఇది వచ్చేసి ముత్యాలతో వేసినటువంటి బ్లౌజ్ అనమాట. థ్రెడ్ వర్క్ ఉంటుంది, అలాగే లీవ్స్ లాగా వస్తుందండి, కొమ్మలు కొమ్మలుగా వచ్చి వస్తుంది. చాలా బాగుంటుంది ఇది కూడా. త్రో నెక్కి వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ లోడింగ్ వస్తుంది అనమాట. ఇది కూడా ప్లెయిన్ క్లాత్ పైన వర్క్ అనమాట. ప్లెయిన్ క్లాత్ పైన ఏది వేసినా కూడా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అది కంప్యూటర్ వర్క్ అయినా సరే, మగ్గం వర్క్ అయినా సరే. ఇంకా మగ్గం వర్క్ ఇంకా వేసే వాళ్ళు వేసే ఇంకా అది ఆసం చాలా బాగుంటుంది అనమాట, ఆసంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి హ్యాండ్స్కి సేమ్ ఎలా వచ్చిందో నెక్కు సేమ్ అలాగే వస్తుందన్నమాట. సో కాబట్టి ఇది మగ్గం వర్క్ అన్నది మోస్ట్లీ ప్లెయిన్ దానికి వేయించుకోవడానికి ట్రై చేయండి. చాలామంది ఏం చేస్తుంటారంటే శారీలో వచ్చిన బ్లౌజ్ వేస్ట్ అవుతుంది, దాంట్లో బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్కి వేయించుకుంటే బాగుంటుంది కదా, మళ్ళీ బార్డర్ పోతుంది అని చెప్పేసి శారీలో దానికే ప్రిఫర్ చేస్తుంటారు. సో మీరు ప్లెయిన్ దానిపైన గమనించండి ఎంత బాగా కనిపిస్తుందో డిజైన్ అన్నది. ప్లెయిన్ దానికి అలాగే మన శారీలో ఉండే బ్లౌజ్కి డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట మనకు అప్పుడే. సో మనకి ఏదైతే బాగా కనిపిస్తుందో దాని మీద వేపించుకుంటే మనం వేసుకున్నప్పుడు కూడా సాటిస్ఫై అవుతామన్నమాట.
ఇప్పుడు కంప్యూటర్ missions ఎక్కడున్నాయో చూద్దాం.
మహిళల మొదటి choice Manada embroidery machine solutions, Kukatpally, Hyderabad. మా కస్టమర్ల అభివృద్ధే మా ఆకాంక్ష.
మనడా ఎంబ్రాయిడరీ ఎవరిది అనుకుంటున్నారా? సో మన దగ్గరికి మిషన్ టెక్నీషియన్ వస్తుండే కదండి మనోజ్. సో తను మనోజ్ కుమార్ అతను వచ్చేసి ఇప్పుడు కొత్తగా బ్రాంచ్ అయితే ఒకటి పెట్టాడనమాట. మనడా ఎంబ్రాయిడరీ అని చెప్పేసి తనే ఒక మిషన్ని లాంచ్ చేశాడు. వర్క్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. అట్ the same time ఇక్కడ మనకు ఒక బెనిఫిట్ ఏంటి అంటే మనము missions వీళ్ళ దగ్గర హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే తను టెక్నీషియన్ కాబట్టి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మనకి జస్ట్ ఫోన్లోనే మనకి ప్రాబ్లం అన్నది సాల్వ్ చేస్తాడు. మనకు టెక్నీషియన్ రావాలా, వాళ్ళు వచ్చి చెయ్యాలా, ఆ తర్వాత మనం వర్క్ వేసుకోవాలా అనే టెన్షన్ అయితే ఉండదన్నమాట. సో సినీ తారలతో మనకి ఈ మిషన్ అన్నది లాంచ్ చేయటం జరిగింది. సో టీవీ సీరియల్స్ అలాగే ఆమని గారు ఈ కంపెనీ బ్రాండ్ అంబాసిడర్ అనమాట. సో తన ద్వారానే ఈ కంపెనీ అనేది లాంచ్ చేయించారు మనోజ్ గారు. సో కాబట్టి మనకి ఎవరికైనా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయిపోయింది, missions తీసుకోవాలనుకుంటున్నారు, ఎక్కడ తీసుకోవాలి, ఏ కంపెనీ తీసుకోవాలి, టెక్నీషియన్స్ ఎలా మనకి ఇబ్బంది పెడతారా అని చెప్పేసి మనకి డౌట్ వస్తుంటుంది. అలాంటి డౌట్స్ ఏవీ లేకుండా హ్యాపీగా మనడ
Embroidery missions.
missions అన్నవి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే మనకి టెక్నీషియనే ఎండి కాబట్టి మనకి ఫోన్లోనే ప్రాబ్లమ్స్ ఏవి వచ్చినా కూడా సాల్వ్ చేస్తాడు. అలాగే తనకి చాలా ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి missions. కాబట్టి మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేనే నా మిషన్కి ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఒక ఫోన్ కాల్ ద్వారానే నేను ప్రాబ్లం అన్నది సాల్వ్ చేసేసేస్తాడనమాట నా missions. కాబట్టి నేను ఇప్పటి వరకు కూడా హ్యాపీగా నా వర్క్లో అయితే నేను missions ద్వారా చేసేసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఎవరైనా missions తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా వీళ్ళ దగ్గర అయితే missions అయితే తీసుకోండి. స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, అలాగే ఇప్పుడు వచ్చే యాడ్లో కూడా ఉంటుంది.
యూనిక్ గా పనిచేసే యూనిక్ గోల్డ్ embroidery missions కొనుగోలు కోసం సంప్రదించండి మహిళల మొదటి చాయిస్ అయిన Manada embroidery machine solutions, Kukatpally, Hyderabad. మా కస్టమర్ల అభివృద్ధే మా ఆకాంక్ష.